ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. మనం భగవద్గీత నేర్చుకుంటూ ఉన్నాం. అర్జున విషాద యోగంలో ఈరోజు 7వ శ్లోకము నేర్చుకుందాం. అందరూ భగవద్గీత పుస్తకము తీసుకోండి. మొదటి అధ్యాయంలోని 7వ శ్లోకము చూడండి. 7వ శ్లోకము. అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. ఇది శ్లోకం. ఇప్పుడు దీని అర్థం చూద్దాం. అస్మాకం, అస్మాకం అంటే మన వైపు ఉన్నవారు. అర్థమైందా? మన వైపు ఉన్నవారు. తు విశిష్టాయే ప్రముఖులైన వారు. విశిష్టాయే అంటే ప్రముఖులైన వారు. అంటే ఏమర్థం ఇక్కడ? ప్రముఖులైన వారు అనే అర్థము అందరికంటే గొప్పవారని, వీరులు, ధీరులు, బలశాలురు, బుద్ధిమంతులు, సాహసవంతులు, పరాక్రమవంతులు, తేజోవంతులు, శస్త్ర విద్య విశారదులు, అందరికంటే గొప్పవారు, అతిరథులు, మహారథులు. అందుకోసం ఈ పదాలన్నింటినీ కలిపి యుద్ధమునందు విశిష్టాయే అని తెలపబడింది. అంటే విశిష్టమైన వారు, ఆరితేరిన వారు. తాన్ని బోధ వారి గురించి తెలుపుతూ ఉన్నాను. తాన్ని బోధ అర్థమైందా? ద్విజోత్తమ, ఓ బ్రాహ్మణోత్తమ, పురుషోత్తమ.
అని అర్థం వస్తుంది. నాయకా మమ సైన్యస్య, అలాంటి విశిష్టములైన వ్యక్తుల గురించి మమ సైన్యస్య నాయక, నాయక మమ సైన్యస్య అంటే మన సైన్యము యందు ఉన్న నాయకుల గురించి, ఆ విశిష్టమైన వ్యక్తుల గురించి మన వైపు ఉన్నవారు ఓ ద్విజోత్తమ, సంజ్ఞార్థం తాన్ బ్రవీమితే, మీకు వారి గురించి తెలుపుతూ ఉన్నాను, తెలిపెదను. పాండవుల గురించి చెప్పాడు, వారిలో ఉన్న గొప్ప వారి గురించి చెప్పాడు. వారిలోనే కాదు, మన సైన్యంలో కూడా మహావీరులు, అతిరథులు ఉన్నారు. వారి గురించి మీకు తెలిపెదను, వినండి ఓ ఆచార్య అని అంటూ ఉన్నాడు. ఇప్పుడు అర్థమైందా? అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమ. ఆ మహావీరుల గురించి ఓ ద్విజోత్తమ, నాయక మమ సైన్యస్య, మన సైన్యములోనే ఉండే నాయకుల గురించి సంజ్ఞార్థం తాన్ బ్రవీమితే, వారిని మీ గుర్తు కొరకు బ్రవీమితే తెలుపుతూ ఉన్నాను. అర్థమైందా? మీ ఎరుక కొరకు, మీకు తెలియజేయుట కొరకు తెలుపుతూ ఉన్నాను అని అర్థం ఇక్కడ. మరొకసారి చదువుకుందాం. నాతో పాటు మీరు కూడా మనస్సులో దానిని ఉచ్చరించుకోండి. అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమితే. ఇలా మనము చదవాలి. ఇప్పుడు అర్థమైందా ఆ శ్లోకం యొక్క అర్థం ఏంటి? ఇప్పుడు పూర్తిగా మీకు అర్థమై ఉంటుంది. అదే ఈ విషయం తెలియక మీరు మామూలుగా శ్లోకాన్ని చదివితే ఏమీ అర్థం కాదు. బాగా సంస్కృతం వచ్చిన వారికి తప్ప మిగతా వారికి తెలియదు. అందుకోసమే మీకోసం ఒక్కొక్క శ్లోకం ప్రతిరోజు వినిపిస్తూ ఉన్నాను. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వినొచ్చు. యూట్యూబ్లో నాది భగవత్ శక్తి ఛానల్, కరెక్ట్గా స్పెల్లింగ్ కొడితే వస్తుంది. భగవత్ శక్తి, భగవత్ BHAGAVATH, భగవత్ శక్తి SHAKTI, భగవత్ శక్తి. ఇది కరెక్ట్గా మీరు స్పెల్లింగ్ కొడితే ఛానల్ వస్తుంది. ఎందుకంటే మనం ఈ ఛానలు పెట్టి చాలా రోజులైనా నేను దీన్ని కంటిన్యూ చేయలేదు. కొన్నాళ్ళు కరోనా టైంలో కొన్నాళ్ళు, అంతకుముందు కొన్నాళ్ళు కంటిన్యూ చెయ్యకపోవడం వల్ల ఛానల్ వెనకబడింది. నేను పెట్టినప్పుడు యూట్యూబ్ ఛానల్స్ చాలా తక్కువ ఉండేవి. 2016లో పెట్టాను. కానీ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ కోట్ల సంఖ్యలో ఉన్నాయి. అందువల్ల కరెక్ట్ స్పెల్లింగ్ కొడితే తప్ప ఛానల్ అనేది మీకు కనబడదు. అందుకే స్పెల్లింగ్ చెప్పాను. ఈ ఛానల్ ఆ స్పెల్లింగ్తో పాటు కొట్టి అందులో మీరు మొత్తం వీడియోస్ అన్నీ వచ్చేస్తాయి. రామాయణం, యోగా, భగవద్గీత, అనేకమైన ఆధ్యాత్మిక విషయాలు గల అనేక వీడియోస్ నేను టైం ఉన్నప్పుడంతా దీంట్లో కంటిన్యూగా పెడుతూ ఉన్నాను. ఇక నుంచి పెడుతూ ఉంటాను. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఆధ్యాత్మిక ఛానల్. అందరికీ ఇష్టం ఉండకపోవచ్చు, కానీ ఒక ఆధ్యాత్మిక ఛానల్ను మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మనం సమాజానికి ఆనందము, ప్రశాంతత ఆధ్యాత్మిక వల్లే కలుగుతుంది అని చెప్పి ఇలా మేము ఆధ్యాత్మికనే ముఖ్యంగా ప్రమోట్ చేస్తూ ఉన్నాం. మీరు కూడా ఛానల్ని ప్రమోట్ చేయండి, ఇంకొకరు దీన్ని నేర్చుకుంటారు. జీవితంలో దాని ప్రాముఖ్యత, ఆధ్యాత్మికత ప్రాముఖ్యత ఎంతో ఉంది. చెప్పేవాళ్ళు తక్కువ ఉన్నారు.
చెప్పేవాళ్ళు కూడా అందులో ఆ జీవితాన్ని అనుభవిస్తూ చెప్పేవాళ్ళు తక్కువ ఉన్నారు. అనేక మంది ఛానల్ చెప్పి అనేకం చెబుతూ ఉంటారు, కానీ ఆ జీవితాన్ని అనుభవించి చెబుతూ ఉండేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. నేను ఆధ్యాత్మిక జీవనాన్ని సాగిస్తూ ఉన్నాను. సంసార సుఖాలను అనుభవిస్తూనే ఆధ్యాత్మికంగా కూడా జీవనాన్ని సాగించే ప్రయత్నం చేస్తూ నేను పొందిన ఆనందాన్ని, ఆధ్యాత్మికలో ఉన్నటువంటి ఆ అమృతత్వాన్ని ఇంకొకరికి పంచాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఛానల్ ఏర్పడింది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రమోట్ చేయండి, ఇంకొందరికి తెలియజేయండి. మీరు కూడా భగవద్గీత నేర్చుకోండి, రామాయణం నేర్చుకోండి. ఈ ఛానల్లో మీరు కూడా సభ్యులుగా ఉండండి. ధన్యవాద్. Thanks. జై శ్రీరామ్. రాధే కృష్ణ. ఓం.